కృతజ్ఞతాభివందనాలు. ఆత్మ చైర్మన్ గా నన్ను నియమించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి నా కృతజ్ఞత అభివందనాలు. నరహరిశెట్టి సూర్యప్రకాష్ గారు ఆత్మ చైర్మన్ మరియు తొండంగి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి.
నమస్తే, welcome to Y news. Konaseema Tirumala Vadapalli Shri భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు ఉదయం బ్రహ్మశ్రీ కండవల్లి రాజేశ్వర వర ప్రసాదాచార్యుల బ్రహ్మత్వంలో స్వస్తి వచనం, విశ్వక్సేన పూజ, పుణ్యహావచనం, ఋత్విక్ వరుణ దీక్షాధారణ, అగ్ని ప్రతిష్టాపన, ఆకల్మష హోమం, దిగ్దేవత ప్రార్థన, విశేష అర్చన, నీరాజన మంత్ర పుష్పాలు తదితర పూజలు నిర్వహించారు. దేవస్థాన చైర్మన్ ముదునూరి వెంకట్రాజు, కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు సతీ సమేతంగా పూజల్లో పాల్గొన్నారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా దేవస్థాన ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు.
తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు పదవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా వైభవయుతంగా జరగనున్నాయి. దాని రంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్పంచుకుని ఆ ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఎంతో అత్యధికమైన సంఖ్యలో విశేషంగా తరలి వచ్చే భక్తులకు స్వామివారి దర్శనం ఏర్పాట్లు సులభతరంగా ఉండే విధంగా, అక్కడ తగ్గ సౌకర్యాలన్నీ కూడా బాగుండే విధంగా, అక్కడ భక్తులకు దర్శనం సులువుగా జరిగే విధంగా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా, శానిటేషను, అన్నప్రసాదాలు అన్నీ కూడా సవ్యంగా జరిగే విధంగా దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైనటువంటి లైటింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా స్వామివారి ఆలయాన్ని పుష్పాల పుష్పాలతోటి వివిధ రకాలుగా అనేక రకాలుగా స్వామివారి ఆలయాన్ని పుష్పాలతో అలంకరించి దాన్ని తీర్చిదిద్దడం జరుగుతూ ఉన్నది. అనేక రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మోత్సవాల సమయంలో అనేక రకాలైన సేవలు జరిగే సమయాల్లో అనేక ప్రోగ్రాములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం జరిగిన దానికంటే రెట్టింపు సంఖ్యలో ఈనాడు భక్తులందరూ తరలి వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మహిళలు కూడా ఉచిత బస్సు ద్వారా అనేక మంది వస్తూ ఉన్నారు. దానికి తోడు కొత్తపేట నియోజకవర్గంలో ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుంచి కూడా మహిళలు, భక్తులు అందరూ, పిల్లలు అందరూ తరలి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి కరుణాకటాక్షాలకు పాత్రులై శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు సాయంత్రం వేళలో ఐదు గంటలకి బస్సులు బయలుదేరి వాడపల్లి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ ఎనిమిది గంటలకు రిటర్న్ బయలుదేరడం జరుగుతుంది. ఆ తగ్గ ఏర్పాట్లు కొత్తపేట నియోజకవర్గం అన్ని గ్రామాల్లో కూడా ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. తిరుపతిలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయో, ఏ విధంగా అక్కడ సేవలు జరుగుతూ ఉంటాయో, అదే రీతిలో తిరుపతి వెళ్ళి చూడలేని భక్తులకు వాడపల్లిలో ఇక్కడ ఈ కార్య బ్రహ్మోత్సవాల్లో పాల్పంచుకుని తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు చూసి ఆనందం అనుభూతి పొందే విధంగా వాడపల్లిలో ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుందనేది తెలియజేస్తా ఉన్నాను. భక్తులు, ప్రజలు ఈ బ్రహ్మోత్సవాల్లో పాలు పంచుకుని విజయవంతం చేయాలని, ఇది మన కార్యక్రమంగా భావించాలని, స్వామివారి కార్యక్రమాన్ని ఇది మనందరి కార్యక్రమంగా భావించి కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం, కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కలిసికట్టుగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చే భక్తులందరికీ అసౌకర్యం లేకుండా అందరూ సహకరించి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. నమో వెంకటేశాయ నమః. స్వామివారిని దర్శించండి, శుభ ఫలితాలు పొందండి. ఏడేడు ఏడు ఏడేడు వారాల వెంకన్న దర్శనం ఏడు జన్మల పుణ్యఫలంగా అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులతో వారు కోరుకున్న కోరికలు నెరవేర్చుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడు శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవం, త్రయోదశ వార్షిక బ్రహ్మోత్సవం, పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవం చాలా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం దీక్షాధారణ అకల్మష హోమం, ఈ కార్యక్రమానికి అర్హత సంపాదించే నిమిత్తమే హోమ కార్యక్రమం. అలాగే ఈరోజు శుక్రవారం సాయంత్రం ధ్వజారోహణ, ఏకశాల ప్రవేశం, నవమూర్తి ఆవాహన, ఈరోజు విశేషమైన వాహన సేవగా పరావాసుదేవ అలంకరణతో కూడిన శేషవాహన సేవా కైంకర్యం ఈరోజు మొదటి రోజు జరిగే విశేషమైన ప్రక్రియ. రెండో రోజు రేపటి రోజున శనివారం మహాపుష్పయాగం తిరుమల వైకుంఠంలో ప్రతి కార్తీక మాసం శ్రవణ నక్షత్రాన జరిగే విశేషమైన ప్రక్రియ మహాపుష్పయాగం, వందల వేల పుష్పాలతో విశేషమైన అర్చనలతో రేపటి రోజున శనివారం విశేషంగా జరిగే మహాపుష్పయాగ ప్రక్రియ. అలాగే రేపు సాయంత్రం స్వామి సరస్వతి అలంకరణతో కూడిన హంసవాహన సేవా కైంకర్యం జరపబడతాయి. అలాగే ఆదివారం విశేషంగా దుష్టగ్రహ దోష పరిహారార్థం మహాసుదర్శన హోమ ప్రక్రియ, స్వామికి విశేషమైన అర్చనగా తోమాల సేవా కైంకర్యం. ఆ రోజు సాయంత్రం ఈ ఉత్సవ సంబంధిత ప్రధాన హోమ కార్యక్రమం విశేషమైన వాహన సేవగా రామ అలంకరణతో కూడిన హనుమద్వాహన సేవా కైంకర్యం జరపబడతాయి. అలాగే సోమవారం పదమూడవ తారీఖు జగత్ కళ్యాణ నిమిత్తం ఉభయ దేవేరులనిచ్చి స్వామివారికి కళ్యాణ మహోత్సవ ప్రక్రియ. ఆ రోజు విశేషమైన వాహన సేవ నారసింహ అలంకరణతో కూడిన సింహవాహన సేవా కైంకర్యం జరపబడతాయి. పద్నాలుగవ తారీఖు మంగళవారం విశేషంగా అష్టదళ పాదపద్మ ఆరాధన తిరుమలలో ప్రతి మంగళవారం ఆచరించే క్రమం ఇక్కడ కూడా మంగళవారం అష్టదళ పాదపద్మ ఆరాధన. ఆ రోజు విశేషమైన వాహన సేవగా స్వామి మలయప్ప అలంకరణతో కూడి గరుడ వాహన సేవ కైంకర్యం జరపబడతాయి. అలాగే పదిహేనవ తారీఖు బుధవారం ఉదయం సుప్రభాత సేవ,
స్వామివారికి అష్టోత్తర శతకలశాభిషేకం, నూట ఎనిమిది కలశలతో విశేషమైన అభిషేక ప్రక్రియ ఆచరించబడుతుంది. ఆ రోజు ఉదయమే స్వామివారి సూర్య ప్రభవాహన సేవ, సాయంత్రం చంద్ర ప్రభవాహన సేవ కైంకర్యం జరపబడతాయి. అలాగే పదహారవ తారీఖు గురువారం తిరుప్పావడి సేవ, విశేషమైన అర్చనా కైంకర్యం, రాజాదిరాజ అలంకరణతో కూడిన గజవాహన సేవా కైంకర్యం జరపబడుతుంది. అలాగే పదిహేడవ తారీఖు విశేషంగా స్వామివారికి నదీ జలాభిషేకం, విశేషమైన అర్చన, లక్ష తులసి పూజా కైంకర్యం జరపబడతాయి. ఆ రోజు విశేషంగా స్వామివారికి పదిహేడు కదా తారీఖు శుక్రవారం విశేషంగా గోదావరి జలాభిషేకం స్వామివారికి విశేషంగా జరపబడతాయి. అలాగే విచ్చేసిన భక్తులందరికీ కూడా సత్సంతానం సౌభాగ్యం కలిగే నిమిత్తమే అమ్మవారికి లక్ష కుంకుమార్చన కైంకర్యం. అలాగే ఆ రోజు ఉదయం కల్పవృక్ష వాహన సేవ, ఆ రోజు సాయంత్రం శుక్రవారం సాయంత్రం కలికి అలంకరణతో కూడా అశ్వవాహన సేవ, అలాగే ఆ రోజు సాయంత్రం అత్యంత వైభవంగా చూర్ణోత్సవ ప్రక్రియ ఆచరించబడతాయి. చివరి రోజు పద్దెనిమిదవ తారీఖు మహాపూర్ణాహుతి కైంకర్యం, అలాగే చక్ర స్నాన ప్రక్రియ. ఆ రోజు సాయంత్రం ఏకాంత సేవతో ఈ పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవ కైంకర్యం ముగుస్తుంది. ఈ విశేషంగా జరిగే కైంకర్యంలో సర్వభక్త జనావులై పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలై తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.